Welcome to NSR TV news. ముందుగా హెడ్లైన్స్. సికింద్రాబాద్ అడ్డగుట్టలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీలో రసాభాస. ఎమ్మెల్యే పద్మారావు అనుచర వర్గం, కాంగ్రెస్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఆదం సంతోష్ అనుచర వర్గాల మధ్య వాగ్వివాదం. ఇరువురిని కట్టడి చేసే ప్రయత్నం చేసిన పోలీసులు. మమ్మల్ని అడ్డుకుంటే ఒక్కొక్కరి బొక్కలు ఇరగొడతాం. కాంగ్రెస్ నాయకులు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం అడ్డుకోవడంపై మండిపడ్డ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్. కాంగ్రెస్ వాళ్లు చాతకాని దద్దమ్మలు. హైదరాబాద్లో ఒక్క కార్పొరేటర్ గెలవరు, ఒక ఎమ్మెల్యే గెలవరు. ఇలాంటి కాకి గోలలు చేస్తే మేము బెదరము. మా కార్యకర్తలు గుండె నిండా ధైర్యంతో ఉంటారు. 20 ఏండ్లు ఉద్యమాలే చేసినవాళ్లు ఈ 4-5 ఏండ్లకి భయపడరు. BRS MLA Padmarao Goud.
Khairunnisa, Mohammed Khairunnisa, Khairunnisa, Mohammed Khairunnisa.
జై భజన,
ఫాతిమా బేగం,
జై భజన.
हाँ भाई, फरा बेगम,
జై భజన, జై భజన, జై భజన.
फरा बेगम, అడ్డుకుంటున్నారు, ఏం చేస్తారు అడుగు, బొక్కలు ఎవరితో మొక్కోని ఇది అందులో రికార్డ్ చేయి, ఇది అందులో రికార్డ్ చేయి, టీవీలో ప్లే చేయి. తప్పు చేసిన ఏదైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు, చేస్తాడు. చేతగాని దద్దమ్మలంతా ఇవన్నీ ఎన్నికలలో ఎక్కడ పోతున్నారు? ఒక కార్పొరేటర్ గెలవరు, హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు. ఇవన్నీ మీరు కళ్ళతో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఏం చేయాలి? ఈ కాకి గోలలు చేస్తుండాలి. దీనికి మేము బెదురుతాం. నాకు 40 ఏళ్ళు అయింది, ఈ ఇంచు జరగం మేము వాడికి. రెండోది, మా కార్యకర్తలు ఎట్లా గుండె నిండా
జై.
గుండె నిండా ధైర్యంతో ఉంటారు. 20 ఏళ్ళు ఉద్యమాలే చేసిన వాళ్ళు ఇవేంటి 5 ఏళ్ళు 4 ఏళ్ళు 3 ఏళ్ళకు ఖచ్చితంగా రోడ్ల మీద నిలబడతారు.
సికింద్రాబాద్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి అని చెప్పి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రకటన చేసిన దీనిపైన మీరేమంటారు?
ఇక నేను ఎట్లా చెప్పాలి, అది మీడియా పరంగా మీరు చూడాలి. అది నేను చెప్తే బాగుంటుందా? వాళ్ళకి తెలియాలి అవన్నీ.
కులగణన పైన బీసీ ప్రజాప్రతినిధిగా మీ అభిప్రాయం ఏంటిది?
ఇవన్నీ నేను కూడా ఒక ప్రాంతానికి ఎమ్మెల్యేని కదా, అక్కడ అడుగుతా ఉన్నా 10 ఏళ్ళకి వస్తే 30 ఏళ్ళు దాటేస్తున్నారు.
బీసీ కులగణన సరే.
ఏం చేయరు, పథకాలు రావు, పేదలు లబ్ధి పొందరు, వాళ్ళ జీవితాలు బాగుపడి మళ్ళీ మా బాస్ కేసీఆరే రావాలి, పేదల కష్టాలు పట్టించుకోవాలి. ఆయన ఉన్నప్పుడంతా ఇవన్నీ మేమేం చూడలేదు. ఒక ఎమ్మెల్యేగా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నట్టు నేను ఈ 1 ఇయర్ నుంచి నా ఇంటికెళ్ళి కొన్ని కింద పడి ఉండొచ్చు రాలి. అడుగుతా ఉన్నారు, ఎంతమందికి చెప్పాలి, బంగారం అడుగుతా ఉన్నారు, అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు. అమ్మ చెప్పిన వాళ్ళం మేము కాము. కేసీఆర్ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అప్పట్లో నెరవేర్చిండు. ఇప్పుడు మా ప్రభుత్వం లేదు. ఎవరైతే శిక్ష వాగ్దానాలు ఇచ్చిర్రో పోయి వాళ్ళని అడగండి, బట్టలు చింపురు, ఉత్త అడగకుర్రు అని చెప్తున్నాం.
ఇప్పుడు బీసీ.